తెలంగాణలో ఇంటర్ రిజల్ట్ విడుదలయ్యాయి. ఈ ఫలితాలలో ఎంతోమంది విద్యార్థులు తమ ప్రతిభను చూపారు. ఈ నేపథ్యంలో మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక ఫోటోగ్రాఫర్ కూతురు ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ఎంపీసీ గ్రూపులో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించింది.
I am Sister Jessie, Saint Anne's Junior College Assistant Junior Staff. On behalf of my principal, I am happy to introduce that our college has got a distinction level, the first. So it is a great joy, and each one of us, especially our staff and uh, her parents are moreover very happy to hear this good result. I feel very proud to be here to get my our student district level first. So first and foremost, I congratulate my student as well as our principal, Sister Princy, who has taken lot of interest and care for each child. Thank you.
Good afternoon. My name is Afifa. I am studying first year M P C. I have got four sixty-five out of four seventy.
College.
I am studying in Saint Anne's Junior College, Rayapuram, Nakrekal, Nalgonda district. చాలా బాగా హెల్ప్ చేశారు. త్రీ ఫోర్ టైమ్స్ చెప్తారు. చాలా కేర్ తీసుకుంటారు. సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు రివిజన్స్ చేపిస్తారు. చాలా ఎగ్జామ్స్ పెడతారు. ట్రిక్స్ చెప్తారు ఎలా చదవాలో. Daily five to six hours చదువుతాను. College eight thirty to four thirty. తర్వాత ఇంటికి వెళ్ళాక సిక్స్ టు టెన్ వరకు, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ వరకు చదువుతాను. ఇయర్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చాను. నెక్స్ట్ ఇయర్ స్టేట్ లెవెల్లో రావాలని ట్రై చేస్తాను. Goal engineer. దానికోసం చాలా కష్టపడతాను. అనుకున్నది సాధిస్తాను.
నేను ఫోటోగ్రఫీ చేసుకుంటాను. టేకింగ్ సెంట్ ఆన్స్ కాలేజీలో మా పాప inter first year M P C group four sixty five marks వచ్చినాయండి ఫోర్ సెవెంటీకి గాను. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కాలేజీలో సెయింట్ ఆన్స్ కాలేజీలో నమ్మకంతోనే ఇందులో కాలేజీలో చేర్పించాము. లెక్చర్స్ కూడా చాలా మంచిగా బోధన చేసి మా పాపకి ర్యాంక్ రావడానికి చాలా కృషి చేశారు. అనునిత్యం లెక్చరర్స్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మంచి బోధన చేసి ఈ మా మా పాపకు ఈ డిస్టిక్ ర్యాంక్ రావడానికి చాలా కృషి చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా పాప కూడా ఉదయం ఇంటి దగ్గర ఒక్కరోజు కూడా కాలేజీ పోకుండా ప్రతిరోజు కాలేజీకి వచ్చి నిత్యం చదువు కోసమే కృషి చేస్తుంది. చాలా ఆనందంగా ఉంది మాకు మా పాపకి ర్యాంక్ రావడం. ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాత ఇంజనీరింగ్ చేయించాలని మా కోరిక ఉంది. ఇంజనీరింగ్లో కూడా మంచి ర్యాంక్ రావాలని మేము ఆశిస్తున్నాము.